బండిలో వెళ్ళిపోయాం.
అక్కడి నుంచి ఏదైనా కావాలి వెళ్ళాలంటే ఇబ్బంది కదా అంటే.
ఓకే, చూస్తుండే ఎటు పోవాలో. అలా పోయి అలా తిరిగి ఇలా ఇలా. ఇది పోయినసారి మనం పోయాం అదేనా?
అదే.
ఇది ఆ మూల మీద, మూల మీద.
టెనెంట్ టెనెంటా ఇది?
నాలుగు రోడ్ల జంక్షన్ కొండాపూర్.
అదే కదా, అదేలే. ఓకే. అవును, ఇప్పుడు చిన్నమామలు ఉండేది ఎక్కడ?
చందానగర్.
అదేటు ఐడియా ఉందా?
ఏముండదు మనకి.
చిట్టి పిన్ని వాళ్ళే అంత మునుపున్నారు.
తెలీదు నాకు, నో ఐడియా.
కూకట్పల్లి ఉందా?
ఓకే.
కూకట్పల్లి నుంచి అట్టాగే ముందరకు పోతే చందానగర్.
అరే రామబ్రహ్మం గారు ఎక్కడున్నాడో చందానగర్ అని చెప్తున్నాను నాకు.
కూకట్పల్లి అంటే అటే కదా.
నాన్నగారు ఇప్పుడైతే వెతుక్కునే ఇది లేదు నాన్నగారు.
కూకట్పల్లి, కూకట్పల్లి. రాత్రి తెగ తిరిగింది మనం.
ఇప్పుడు వాడి చిన్న కొడుకు సిద్ధు కనుక చూస్తే నాకు దీని మీద వస్తానని అంటవాడు.
పిల్లలకి అదొక సరదా బండ్ల మీద తిరగటం అంటే.
కేజీ 40 రూపాయల?
40, 3 కేజీలు 120.
అవును, కేజీ 40.
అంతేనా? మనకు అంత నాలెడ్జ్ లేదు.
తొక్కు.
వెళ్ళిపోదాం. తొక్కటానికి బాబాయిలు ఎటు అడ్డం వస్తారో తెలియదు కదా, అది ప్రాబ్లం.
నాకేం టెస్టులు మనం
తెలీదు నాన్నగారు.
భలే తిప్పాడు కదా బండి. ఏంది హోటలా? కాదు కదా,
అర్థం
టౌన్ హౌస్ ఓయో Padmadeep
మన ఒంగోలు కూడా ఉంది కదా, ఉంది.
retailing 687.
మొన్నే పెట్టి
చూడు బైక్ అటు డుంగు డుంగుని వెళ్ళిపోతున్నారు. మామ పైకి వచ్చా.
ఇక్కడ కార్ల కన్నా కూడా బైక్స్ అయితేనే హాయి.
బెస్ట్ స్కూటీ,
నా స్కూటీ బెస్ట్,
చాలా బెస్ట్ స్కూటీ బైకుల కంటే కూడా.
ఎందుకంటే
గేర్లు మార్చే పని ఉండదు.
ఇక్కడ ఎటు కావాలంటే అటు పరిగెత్తచ్చు.
కాకపోతే ఆయిల్ మటుకు 20 వచ్చింది.
అవును,
25 వచ్చింది అనుకుంటున్నా స్కూటీకి అయితే.
మైలేజ్ బాగానే వస్తుంది.
ఏది స్కూటీయా? ఆడ
ఎందుకంటే ఒంగోలు లాగా చిన్ని రోడ్డు కాదు కదా, ఎత్తుకుంటే సప్పున పోవడమే కదా.
పోవటమే కానీ అయినా కూడా అది మూడో గేర్ నాలుగో గేర్లో నడిచే, ఇది మూడో గేర్లో పోద్ది.
అసలు అది గేర్ సిస్టమ్ కాదు.
ఎవరు చెప్పారు? వీల్ సిస్టమ్ కదా.
కాదమ్మా, అంతకు మునుపు కొన్ని బైక్ కొన్ని స్కూటీలు వచ్చాయి, అవి గేర్ సిస్టమ్.
ఇప్పుడు వీలా?
గేర్ అసలు ఉండదు దీనికంతా, ఈ వీలు.
అదే అన్న వీల్ అడ్జస్ట్మెంట్. అది స్పీడ్ పెరిగేటప్పుడు వెనక సన్నబడిద్ది, ముందు పెరిగిద్ది.
రన్నింగ్
స్లో అయినప్పుడేమో ముందు సన్నబడి వెనకల లెంత్ పెరిగిద్ది.
స్కూటరు మెకానిజమే వస్తుంది దీనికి కూడా.
స్కూటర్ మెకానిజం కాదు ఇది.
స్కూటర్లో గేర్లు ఆటోమేటిక్గా పడుతూ ఉంటాయి. ఆ పడేప్పుడు అది కొద్దిగా సైజు తగ్గిస్తాడు.
స్కూటర్
అది కాదు.
అసలు లింక్ లేకుండా మాట్లాడతారు నాన్నగారు. స్కూటర్లో ఆటోమేటిక్ ఎక్కడ పడతాయి నాన్నగారు?
ఆటోమేటిక్గా పడటం కాదురా, ఆ కింద బ్లేడ్స్ ఇస్తాడు కదా రైట్ సైడు.
పొద్దున్నే ఈ తతంగం ఎందుకు పెట్టారు?
కాకపోతే ఏంటంటే ఈ బైక్స్ మీద వెళ్ళే వాళ్ళకి నడుము నొప్పి వస్తుంది బాగా.
నువ్వేం చేయాలి?
ప్రశాంతంగా పడుకొని అబ్బాయి మీరు.
నువ్వు పనుకుంటే మాకు నచ్చలేదు, అందుకే లేపేసి.
రాత్రి 12:30కు పడుకున్నాం, పొద్దున 8ంటికి లేపారు, 7:30 అంటున్నారు.
నేను 7ంటికే లేచా, 7ంటికి 6:30కే లేచా. అంతే, ఒక్కసారి లేచిన తర్వాత ఇంకా కష్టం. ఇంక కొద్దిగా అటు పోతే ఆ ఇల్లు
ఏ ఇల్లు ఆ ఇల్లు అంటారు.
సతీష్ అంతే ఫస్ట్, అదే అంతకుముందు అంట ఫస్ట్.
ఆదిత్య హైట్సా?
మన పేర్లు తెలియదు, పేర్లు తెలియనప్పుడు అలాగే ఉంటాయి మనం.
రాజేశ్వరరావు ఫౌండేషన్.
ఈ రోడ్డు ఎటు పోతే తెలియదులే. ఇది సైకిల్ పెట్టుకోవడం కదా అది క్యారేజీ.
ఉమ్.
అవును, సొట్టపడదు అది పెడితే.
ఇక్కడే కాదు, అమెరికాలో కూడా ఇట్లాంటివి వెనకాల తగిలించుకొని వెళ్తారు సైకిళ్ళు,
కరెక్టేలే కానీ
వచ్చిందే అక్కడి నుంచి, మళ్ళీ అక్కడ కూడా అని చెప్తారు.
ఆ డిజైన్ అక్కడ అంటావా? కానీ సైకిల్ బరువు ఉంటుంది కదా రాడ్డు.
Light vehicles.
అదెంత ఉంటుంది రమేష్? క్లాంపులేసి బిగిస్తే ఇంకేం.
అదేలే బిగించుకోవాలి.
అరే ఇట్లా చిన్నది ఫోటో తీయరా ఒకసారి బండి మీద కూర్చున్నప్పుడు. లేదా రమేష్ నువ్వు తీసి నాకు పెట్టు, నా కొడుక్కి చూపిస్తాను.
ఎందుకు ఈసారి ఆగినప్పుడు నువ్వే తీయి, నీకు నచ్చినట్టుగా.
వాళ్ళ నాన్న హీరో
ఇక్కడ ఫంక్షన్ జరిగింది వాళ్ళది పోయినసారి పుట్టినరోజు. అల్లుడు అదే అన్న పేరు రావట్లా.
ఎవరిది? అల్లం రాజా?
వాళ్ళ మనవరాలిది.
ఇదేంది ఇటు పోతున్నావు?
నేనంతే, నేను వెళ్ళిపోతాను, నాకేం తెలియదు. చెప్పాడు.
అరుణ్ రాజు వాళ్ళ ఇల్లుగా
ఇల్లు కాదు, ఫంక్షన్ జరిగింది.
ఆహా.
ఇది కూడా పక్కనేలే.
పిల్లవాడు పిల్లకి బారసాల
ఏది ఇటు పైకే కదా, కిందకే.
కిందకి అదిగో వాడు వెళ్తున్నాడుగా.
షార్ట్ అయ్యి.
పోయినసారి మనం ఇక్కడ సిగ్నల్ దగ్గర కదా ఇచ్చింది. ఇదే ఆ సిగ్నలా? నాకు గుర్తులేదు. Under ground bridge
ఇది ఏంట్రా 39, 36, 44 అట్లా పెరుగుతుంది.
ఏంటంటే
ఇదిగో దానిలో
kilometres per hour, kilometres per hour. ఇదే వాడు పాతిల్లు.
ఏది కాదు
అదిగో ఆదిత్య హైట్స్.
కాదన్నా, ఇది మహేష్ బాబుది. ఇదిగో ఈ పక్కన దీన్ని ఏమంటారు?
ఓకే, ఈ ఆదిత్య హైట్సా?
ఇటు వెళ్తున్నాం మనం. మనం అన్నది అటు కదా, వెనక పక్క కదా.
సేమ్లే, రెండు సేమ్గా ఉంటాయి.
ఇది వీడిదేగా, చిన్నదేగా
కాదు,
కాదులే.
కాదా?
ముందుకు వెళ్తున్నాం. అది my home పూజ.
ఆదిత్య అని వస్తాను, ఆదిత్య హైట్స్.
జుమ్ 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 జుమ్. ఓ ఇలా ఆదివారం కదా, కోళ్ళ మజాక.
మనం పోయినసారి చేసింది ఆ చివరు కదా. నిన్న మనం రావాల్సింది కూడా ఇటే.
ఇదేం స్టార్ హోటల్ చెప్పు? లీ మెరిడియన్
ఏమో నాకేం తెలుసు.
మెరిడియన్,
స్టార్ హోటల్.
చెప్పాక మనకు అంత నాలెడ్జ్ అంత ఇది ఉంటే ఇంకేమి.
లీ మెరిడియన్.
అసలుకే మన వేలు ముద్ర కావాలి.
మెరిడియన్ అంటే నువ్వు పనిచేసింది అదే కదా.
అది మెడికల్ కంపెనీ, ఇది 5 star hotel.
ఇది
5 star hotel Le Meridien.
వచ్చాము, ఇదే కదా. ఏ అన్నేడి కనిపెట్టా కనిపెట్టా మొత్తం నేను కనిపెట్టాను. ఈ రోడ్ అయితే తెలుసు మనకు, అప్పుడు ఇటు వచ్చాం.
ఇది వేరే బ్రాంచ్, లాస్ట్ టైం మనం వచ్చిన బ్రాంచ్ కాదు.
అదే అంటుంది నేను, మనం పోయినసారి అక్కడ అది చేయించింది.
మేడం మీదకి వెళ్ళాం.
అదే అంటుంది ఇది. ఓకే.
మా తమ్ముడు ఆర్గ్యూ చేసి బండి ఆడ పెడుతున్నాడు.
ఇలా ఒక రౌండ్ వేద్దామా? నేను రౌండ్ వేసి వస్తా.